Hi friends, welcome back to my channel Jashwin Jasika. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. ఈ వీడియో అయితే మీకు చాలా బాగా నచ్చుతుంది. ఆల్రెడీ మనకి మాఘమాసం అయితే వచ్చేసింది కదండి. మాఘమాసంలో పూజ ఏ విధంగా చేయాలో షేర్ చేస్తానండి. జనవరి 30, 2025వ తేదీన మాఘమాసం ప్రారంభమైంది. ఫిబ్రవరి 28తో మాఘమాసం ముగిసిపోతుంది. కార్తీక మాసం తర్వాత అత్యంత పవిత్రమైన మాసం మాఘమాసం. మాఘమాసంలో ఎన్నో పండుగలు ఉంటాయి. అలాగే పెళ్ళిళ్ళు, గృహప్రవేశాలు, శుభకార్యాలు ఎన్నో జరుగుతూ ఉంటాయి. మాఘమాసంలో చేసే దైవ పూజలకు అలాగే కొన్ని శక్తివంతమైన పరిహారాలకు అద్భుతమైన పుణ్య ఫలితాలను పొందొచ్చు. మాఘమాసంలో పొరపాటున కూడా కొన్ని తప్పులు చేయకూడదు. మాఘమాసం పూజా విధానం, మాఘమాసంలో పాటించవలసిన నియమాలు, మాఘమాసంలో చేసే శక్తివంతమైన పరిహారాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. జనవరి 30 నుండి ఫిబ్రవరి 28 వరకు మాఘమాసం ఉంటుంది. ఈ నెల రోజులు చాలా పవిత్రమైనవి. ఈ మాఘమాసం విశిష్టత ఏమిటంటే, ఈ మాఘమాసం నెల రోజుల పాటు విష్ణుమూర్తి జల రూపంలో నివసిస్తాడంట. కాబట్టి మాఘమాసం నెల రోజుల పాటు ఆడవారు తెల్లవారుజామునే స్నానాలు చేసేయండి. తెల్లారుజామున 8 గంటలలోపే స్నానాలు చేయడం వల్ల మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. ఈ మాఘమాసంలో చన్నీటితోనే స్నానం చేస్తే విష్ణుమూర్తి సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. ఈ మాఘమాసంలో ఇంట్లో స్నానం చేసేటప్పుడు ప్రయాగ అని 3 సార్లు జపించండి. ప్రయాగ అని చదువుతూ స్నానం చేస్తే జన్మ జన్మల పాపాలన్నీ తొలగిపోయి అద్భుతమైన లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. మాఘమాసంలో సూర్యుడిని పూజిస్తే చాలా మంచిది. కాబట్టి మాఘమాసం నెల రోజుల పాటు ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత రాగి చెంబులో నీళ్లు పోసి ఆ నీటిని సూర్యుడికి సమర్పించండి. సూర్యుడికి అర్ఘ్యం సమర్పించడం ద్వారా మీ జాతకంలో సూర్యుడు బలపడి విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. డబ్బు పరంగా బాగా సెటిల్ అవుతారు. ఈ పవిత్రమైన మాఘమాసంలో ఎక్కువగా నువ్వులను తినండి. ముఖ్యంగా నువ్వులను దానం చేస్తే మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుందని పండితులు చెబుతున్నారు. ఈ మాఘమాసంలో ముక్కోటి దేవతలందరూ భూమిపైన సంచరిస్తూ ఉంటారంట. కాబట్టి ఈ మాఘమాసం నెల రోజులు ఉదయం స్నానం చేసిన తర్వాత దేవునికి నమస్కారం చేసుకోండి. ముక్కోటి దేవతల ఆశీర్వాదాన్ని సులభంగా పొందవచ్చు. ఈ పవిత్రమైన మాఘమాసంలో వెండి పాత్రలు అలాగే ఇత్తడి పాత్రలను కొనకూడదు. మాఘమాసంలో మాంసాహారాన్ని తినకూడదు. ఈ మాఘమాసంలో ముఖ్యంగా ముల్లంగి దుంపలను అస్సలు తినకూడదు. ఈ మాఘమాసం మొత్తం సాత్విక ఆహారాన్ని తినాలి. మాఘమాసంలో భార్యాభర్తలు గొడవ పడకూడదు. మాఘమాసంలో భార్యాభర్తలు గొడవ పడితే మీ ఇంటికి కీడు సంభవిస్తుంది.
మాఘమాసంలో లక్ష్మీదేవి అమ్మవారిని పూజిస్తే చాలా మంచిది. మనం ఎప్పుడైనా సరే వెంకటేశ్వర స్వామిని, లక్ష్మీదేవి అమ్మవారిని ఇద్దరినీ కూడా పూజించాలి. స్వామి అమ్మవార్ల అనుగ్రహం మన మీద ఉందంటే మనం ఎప్పుడూ కూడా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉంటాం. మాఘమాసంలో సింపుల్గా పూజా మందిరంలోనే స్వామి అమ్మవార్ల పూజను చేసుకోవచ్చు. మీరు కావాలంటే పీఠం ఏర్పాటు చేసుకొని కూడా పూజ చేసుకోవచ్చు. మాఘమాసంలో ప్రతిరోజు పూజ చేసుకోవచ్చు. అలానే శుక్రవారం రోజున కానీ మాఘ శనివారం రోజున కానీ స్వామి అమ్మవార్లకి ప్రత్యేకంగా పూజ చేసుకుంటే చాలా మంచిది. శుక్రవారం కానీ శనివారం కానీ పీఠం ఏర్పాటు చేసుకొని పూజ చేసుకుందాము అనుకుంటే మీరు ఎక్కడైతే పూజ చేద్దాం అనుకున్నారో ఆ ప్లేస్ని తడి క్లాత్తో తుడిచి బియ్యం పిండితో అష్టదళ పద్మం ముగ్గు వేసి ఒక పీటని శుభ్రంగా కడిగి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఆ ముగ్గు మీద పీటను వేయాలి. పీట మీద ఒక జాకెట్ ముక్కను కానీ తెల్లని టవల్ కానీ వేయాలి. స్వామి అమ్మవార్ల ఫోటో ఇద్దరి ఫోటోలను నిలుపుకోవాలి. అంటే ఒకే ఫోటోలో స్వామి అమ్మవార్లు ఇద్దరు ఉంటారు కదా, ఆ ఫోటోని నిలుపుకోవచ్చు. ఇద్దరు కలిసిన ఫోటో లేకపోతే స్వామివారి ఫోటో అమ్మవారి ఫోటో అయినా పెట్టుకోవచ్చు. మీరు కావాలంటే పూజా మందిరంలోనైనా దేవుళ్ళందరి దగ్గర పూజ అయితే చేసుకోవచ్చు. ముందు బియ్యం మీద పసుపు కుంకుమ వేసి స్వామి అమ్మవార్ల ఫోటోలు నిలుపుకొని ముందుగా స్వామి అమ్మవార్లు ఇద్దరు కూడా గంధం కుంకుమ బొట్లు పెట్టి పువ్వులను సమర్పించాలి. ముందుగా మనం ఏ పూజ చేసినా విఘ్నాలు కలగకుండా ఉండడానికి గణపతి పూజ చేసుకుంటాం కాబట్టి మీరు సపరేట్గా పీఠం ఏర్పాటు చేసుకున్నట్టయితే ఒక ప్లేట్లో వినాయక స్వామి విగ్రహాన్ని కూడా పెట్టుకోండి. లేదంటే పసుపు గణపతినైనా పెట్టుకోవచ్చు. ముందుగా స్వామివారికి గంధం కుంకుమ బొట్లు పెట్టాలి. ఓం గం గణపతి నమః అనుకుంటూ స్వామివారి దగ్గర పసుపు కుంకుమ గంధం అక్షంతలు పువ్వులు అన్నీ సమర్పించాలి. స్వామివారికి ప్రసాదంగా బెల్లం ముక్కను పెట్టాలి. నేనైతే స్వామివారి దగ్గర పిండి ప్రమిదల్లో దీపారాధన చేశాను. వినాయక స్వామికి ఎరుపు రంగు అక్షంతలతో పూజిస్తే చాలా మంచిది. స్వామివారికి తప్పకుండా వస్త్రం సమర్పించాలి. వినాయక స్వామికి ధూప దీప నైవేద్యాలన్నీ సమర్పించిన తర్వాత హారతి ఇచ్చి నమస్కారం చేసుకోవాలి. వినాయక స్వామి పూజ చేసుకునేటప్పుడు పువ్వులతో అక్షంతలతో పూజ చేసుకోవచ్చు. అయితే ఓం గం గణపతి అయిన మహా అనుకుంటూ చేసుకోవచ్చు, లేదా వినాయక స్వామి శ్లోకాలు చదువుకుంటూ, లేదా స్వామివారి పాటలు వినుకుంటూ, లేదా అష్టోత్తరం చదువుకుంటూ పువ్వులతో అక్షంతలతో పూజ చేసుకోవచ్చు. స్వామివారి పూజ కంప్లీట్ అయిన తర్వాత వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి అమ్మవారి దగ్గర పూజ చేసుకోవాలి. మీరు పూజలో తప్పకుండా కామాక్షి దీపాన్ని పెట్టుకోండి. మాఘమాసంలో పూజలో కామాక్షి దీపాన్ని పెట్టుకున్నారనుకోండి చాలా చాలా మంచిది. కామాక్షి దీపం అంటే కోరికలు నెరవేర్చే దీపం. కామాక్షి దీపానికి కూడా గంధం కుంకుమ బొట్లు పెట్టాలి. నూనెను కానీ నువ్వుల నూనె కానీ వడ్డించి ముందు మూడు ఒత్తుల్ని ఒక ఒత్తిగా చేసి ఏకాహారతో కానీ అగరవత్తితో కానీ వెలిగించుకోవాలి. దీపం సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపం కాబట్టి దీపం దగ్గర రెండు అక్షంతలు పువ్వులు పెట్టి నమస్కారం చేసుకోవాలి. నేనైతే స్వామివారి దగ్గర అటు ఇటు గజములు పెట్టాను. అమ్మవారి దగ్గర ఒక బౌల్లో పసుపు, ఇంకొక బౌల్లో కుంకుమ పెట్టుకున్నాను. నేనైతే అమ్మవారి విగ్రహం పెట్టుకున్నానండి. స్వామివారి విగ్రహం కూడా పెట్టుకున్నాను. మీరు కావాలంటే స్వామి అమ్మవార్ల ఫోటో దగ్గరైనా పూజ చేసుకోవచ్చు. నేనైతే గోవిందనామాలను చదువుకుంటూ స్వామివారి దగ్గర తులసి దళాలను సమర్పించాను. ఓం నమో వెంకటేశాయ అనుకుంటూ స్వామివారి దగ్గర ఒక్కొక్క తులసి దళం పెట్టొచ్చు. లేదంటే గోవిందనామాలను చదువుకుంటూ లేదా ఫోన్లో వినుకుంటూ కూడా స్వామివారి దగ్గర తులసి దళాలతో పూజ చేసుకుంటే చాలా మంచిది. నేనైతే స్వామివారికి తులసి దళాలతో అయితే పూజ చేసుకున్నానండి. అయితే తులసి దళాల మాల కూడా స్వామివారికి వేస్తే చాలా మంచిది. నేను అమ్మవారి దగ్గర ఒక బౌల్లో పసుపు, ఇంకొక బౌల్లో కుంకుమ పెట్టాను కదండి. అలా అమ్మవారి దగ్గర పసుపు కుంకుమలు నిండుగా పెట్టుకోవాలి. పూజా మందిరంలో అయినా సరే ఎప్పుడు కూడా నిండుగా పెట్టుకోవాలి. మనం అమ్మవారి దగ్గర పసుపు కుంకుమలు నిండుగా పెట్టుకున్నాం అనుకోండి, మనం ఎప్పుడు కూడా సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో నిండు నూరేళ్ళు కూడా సౌభాగ్యంతో ఉంటామండి. తప్పకుండా అమ్మవారి దగ్గర ఒక బౌల్లో పసుపు, ఇంకొక బౌల్లో కుంకుమ అయితే పెట్టుకోండి. నేనైతే పూజ చేసుకునేటప్పుడు నా చేతుల నిండా ఎరుపు రంగు గాజులు అయితే వేసుకున్నాను, చీర అయితే కట్టుకున్నానండి. మనం ఎప్పుడు పూజ చేసినా సరే చక్కగా బొట్టు పెట్టుకొని గంధం పెట్టుకొని చేతి నిండా గాజులు వేసుకొని చక్కగా చీర కట్టుకొని కాళ్ళకు పసుపు రాసుకొని పూజ చేసుకుంటే స్వామి అమ్మవార్ల అనుగ్రహం మనకు తప్పకుండా కలుగుతుంది. వెంకటేశ్వర స్వామి గోవిందనామాలను చదువుకున్న తర్వాత లక్ష్మీదేవి అమ్మవారి దగ్గర కూడా పూజ చేసుకున్నానండి. శ్రీమాత్రే నమః అంటూ అమ్మవారి దగ్గర పువ్వులతో అక్షంతలతో పూజ చేసుకోవచ్చు. నేనైతే లక్ష్మీదేవి అమ్మవారి అష్టోత్తరం సహస్రనామం చదువుకుంటూ మంగళకరమైన వస్తువులు చిట్టిగాజులు, గోమతి చక్రాలు, గవ్వలతో పూజ చేసుకున్నాను. ఓం నమో వెంకటేశాయ అనుకుంటూ స్వామివారి దగ్గర తులసి దళాలను అలానే 1 రూపీ కాయిన్స్ కూడా సమర్పించాను. అమ్మవారి దగ్గర అయితే లక్ష్మీదేవి అమ్మవారి అష్టోత్తరం, సహస్రనామం, కనకధార స్తోత్రం, అలానే శ్రీమాత్రే నమః అనుకుంటూ అమ్మవారి దగ్గర మంగళకరమైన వస్తువులతో పూజ చేసుకున్నాను. మీ దగ్గర మంగళకరమైన వస్తువులు చిట్టిగాజులు, గోమతి చక్రాలు, గవ్వలు లేవనుకోండి, అమ్మవారి దగ్గర పువ్వులతో అక్షంతలతో కూడా పూజ చేసుకోవచ్చు. నేనైతే అమ్మవారి దగ్గర కుంకుమార్చన కూడా చేసుకున్నానండి. ఒక ప్లేట్లో శ్రీమాత్రే నమః అనుకుంటూ అమ్మవారి దగ్గర కుంకుమార్చన అయితే చేసుకున్నాను. కుంకుమార్చన చేసుకుంటే చాలా చాలా మంచిదండి. వెంకటేశ్వర స్వామి దగ్గర పిండి ప్రమిదల్లో దీపారాధన చేస్తే చాలా మంచిది. పిండి ప్రమిదలు నేను ఏ విధంగా తయారు చేశానంటే బియ్యం పిండిలో ఆవు పాలు, చిన్న బెల్లం ముక్క కలిపి పిండి ప్రమిదలను అయితే తయారు చేసుకున్నాను. అమ్మవారి దగ్గర ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే చాలా చాలా మంచిది. పిండి ప్రమిదలకు కూడా గంధం కుంకుమ బొట్లు పెట్టి ముందుగా నూనెను కానీ ఆవు నెయ్యిని కానీ వడ్డించి 3 ఒత్తుల్ని ఒక ఒత్తిగా చేసి ఏకహారతితో వెలిగించుకోవాలి. పిండి ప్రమిదలను కూడా నేరుగా నేల మీద పెట్టకూడదు. ఒక ప్లేట్లో కానీ ఆకులో కానీ పెట్టొచ్చు. తమలపాకు మీద పిండి ప్రమిద పెట్టి దీపారాధన చేస్తే చాలా చాలా మంచిది. విష్ణు సహస్రనామం చదువుకుంటూ కూడా స్వామివారి దగ్గర తులసి దళాలను సమర్పించవచ్చు. విష్ణు సహస్రనామం కూడా తప్పకుండా చదువుకోండి. స్వామివారి దగ్గర నేనైతే ఒక బౌల్లో పానకం, తులసి ఆకులు వేసి రెడీ చేశానండి. అలానే స్వామి అమ్మవార్లు ఇద్దరి దగ్గర కూడా తాంబూలం పెట్టుకుంటే చాలా మంచిది. ప్రసాదంగా అరటిపండు పెట్టినా చాలా మంచిదండి. మనం పూజ చేసుకునేటప్పుడు ఎప్పుడైనా సరే రాగి గ్లాస్లో వాటర్ అయితే తప్పకుండా పెట్టుకోవాలి. అమ్మవారి దగ్గర మంగళకరమైన వస్తువులతో పూజ చేసుకున్న తర్వాత 2 అగరబత్తులను వెలిగించి ధూపం అయితే చూపించాను. మీరు కావాలంటే అమ్మవారి దగ్గర కూడా తులసి ఆకులతో పూజ అయితే చేసుకోవచ్చు. అమ్మవారికి పసుపు కొమ్ముల మాల కానీ, లవంగాల మాల కానీ, లేకపోతే తులసి ఆకుల మాల కానీ వేయొచ్చు. అమ్మవారికి తామర గింజల మాల వేస్తే చాలా మంచిది. నేను అమ్మవారి దగ్గర ప్రసాదం పెట్టిన తర్వాత పంచహారతి అయితే ఇచ్చానండి. స్వామి అమ్మవార్లు ఇద్దరు కూడా పంచహారతి ఇస్తే చాలా చాలా మంచిది.
కొంతమంది ముత్యాల హారతి కూడా ఇస్తూ ఉంటారు. ఈ విధంగా మాఘమాసంలో సింపుల్గా స్వామి అమ్మవార్ల దగ్గర తులసి దళాలతో అలానే మంగళకరమైన వస్తువులతో పూజ చేసుకోండి. స్వామి అమ్మవార్ల అనుగ్రహం మనకు తప్పకుండా కలుగుతుంది. స్వామి అమ్మవార్ల అనుగ్రహం మన మీద ఉందంటే మనం ఎప్పుడు కూడా సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో ఉంటాం. మీరు కావాలంటే పీఠం ఏర్పాటు చేసుకొని చేయొచ్చు, లేదంటే మనం నిత్య పూజ ఏ విధంగా చేసుకుంటామో ఆ విధంగానే చేసుకొని స్వామి అమ్మవార్ల దగ్గర తులసి దళాలను సమర్పిస్తూ అలానే పూలతో అక్షంతలతో సింపుల్గా పూజ అయితే చేసుకోవచ్చు. మాఘమాసంలో చేసే లక్ష్మీ పూజలకు అపారమైన ధనలాభం సిద్ధిస్తుంది. జీవితంలో డబ్బు కొరత ఏర్పడదు. ఈ మాఘమాసంలో వచ్చే ప్రతి శుక్రవారం రోజున ఇంటి గడపలకు ఖచ్చితంగా పసుపు రాయాలి. నేను ఇందాక చెప్పడం మర్చిపోయానండి. మనం ఎప్పుడు పూజ చేసినా సరే ముందుగా ద్వార పూజ చేసుకున్న తర్వాతే ఇంట్లో పూజ చేసుకోవాలి. గుమ్మానికి చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి బియ్యం పిండితో ముగ్గులు వేసుకోవాలి. వాకిలిని అందంగా అలంకరించుకోవాలి. మన ఇంటి ముందు వీలైనంత వరకు కమలం ముగ్గులు, తామర పువ్వు ముగ్గులు వేసుకోవాలి. అయితే ఎవరు తొక్కకుండా ఉండేలా చూసి వేసుకోండి. నేనైతే అమ్మవారి పాదాలను కూడా వేసుకున్నాను. ఎవరు తొక్కకుండా చూసుకోండి. అమ్మవారి పాదాలు వేసుకొని అమ్మవారిని ఇంట్లోకి రామని ఆహ్వానం పలికి అమ్మవారికి ద్వార పూజ చేసుకున్న తర్వాత పూజా మందిరంలో పూజ చేసుకున్నారనుకోండి, తప్పకుండా అమ్మవారు మన పూజని స్వీకరిస్తారు. మాఘమాసంలో శివయ్యను కూడా పూజిస్తారు. మాఘమాసంలో చేసే శివ పూజలకు కూడా అఖండ రాజయోగం సిద్ధిస్తుంది. మాఘమాసంలో శివలింగానికి అభిషేకాలు చేస్తే డబ్బు కష్టాలన్నీ త్వరగా తొలగిపోతాయి. మాఘమాసంలో తులసమ్మని కూడా పూజిస్తే చాలా మంచిది. తులసమ్మ అంటే లక్ష్మీదేవే కదండి. తులసమ్మ దగ్గర కూడా దీపారాధన చేసుకుంటే చాలా చాలా మంచిది. అలానే గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. గోమాతను కూడా పూజిస్తే చాలా మంచిది. మనకున్న దోషాలన్నీ తొలగిపోతాయి. గోమాత అనుగ్రహం మన మీద ఉంది అంటే ముక్కోటి దేవతల అనుగ్రహం మన మీద ఉన్నట్టే. ప్రసాదంగా వడపప్పు, బెల్లం ముక్క, పానకం అయితే పెట్టాను. అరటిపళ్ళు పెట్టినా చాలా మంచిది. లేదా పరమాన్నం కూడా ప్రసాదంగా పెట్టొచ్చు. మన పనులన్నీ ఎప్పటికప్పుడు చేసుకొని మన ఇల్లంతా కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. ఎక్కడ కూడా బూజులు లేకుండా చూసుకోండి. అలా ఉంటేనే మన ఇంట్లో ఐశ్వర్యం ఉంటుంది. లక్ష్మీదేవి అమ్మవారు కూడా మన ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. మాఘమాసంలో శుభకార్యాలు నిర్వహించుకోవచ్చు. అక్షరాభ్యాసాలు, నామకరణ మహోత్సవాలు, పెళ్ళిళ్ళు, గృహప్రవేశాలు చేస్తూ ఉంటారు. ఇలా మాఘమాసంలో చేసే శుభకార్యాలు మంచి ఫలితాన్ని ఇస్తాయి. మాఘమాసంలో వివాహం చేసుకుంటే ఆ బంధం బలంగా ఉంటుందని నమ్మకం. ఈ పవిత్రమైన మాఘమాసంలో సముద్ర స్నానాలకు అలాగే నదీ స్నానాలకు చాలా విశిష్టత ఉంది. ఎందుకంటే మాఘమాసం నెల రోజుల వరకు పుణ్యనదులన్నీ అమృతంగా మారతాయి. కాబట్టి ఈ మాఘమాసంలో ఒక్కసారైనా సరే పుణ్యనదుల్లో స్నానం చేయండి. శ్రీమన్నారాయణ్ణి ఆశీర్వాదంతో తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ నశించిపోయి జన్మ జన్మల అదృష్టం వరిస్తుంది. ముఖ్యంగా మాఘమాసంలో వచ్చే మాఘ పౌర్ణమి రోజున నదీ స్నానం చేయడం ద్వారా ముక్కోటి దేవతల ఆశీర్వాదాన్ని పొందొచ్చు. అలానే మాఘ పౌర్ణమి రోజున తప్పకుండా స్వామి అమ్మవార్లిద్దరినీ కూడా పూజించాలి.
మాఘమాసంలో నదీ స్నానం చేయలేని వారు ఇంట్లో గంగాజలం ఉంటే మీరు తలస్నానం చేసేటప్పుడు నీళ్ళలో కలుపుకొని స్నానం చేయొచ్చు. పుణ్యనదుల్లో స్నానం చేసినంత ఫలితం దక్కుతుంది. కార్తీక మాసంలో వేకుజామునే దీపారాధన చేసినట్టే మాఘమాసంలో కూడా తెల్లవారుజామునే దీపారాధన చేయడం మంచిది. మాఘమాసం అంటేనే చాలా పవిత్రమైన మాసం కాబట్టి మాఘమాసంలో చేసే దాన ధర్మాలకు కోటి జన్మల పుణ్య ఫలితాన్ని పొందొచ్చు. మాఘమాసంలో ఎవరికైనా అన్నదానం చేస్తే చాలా మంచిది. ఇలా చేయడం వల్ల ధనధాన్యాలకు మీకు లోటు ఉండదు, వృధా ఖర్చులు కూడా తగ్గిపోతాయి. మాఘమాసంలో అన్ని దానాల కంటే తిలదానం చాలా గొప్పది. తిలదానం అంటే నువ్వులను దానం చేయడం. మాఘమాసంలో గుప్పెడు నువ్వులు దానం చేసినా చాలా మంచిది. మాఘమాసం నెల రోజులు కూడా దేవాలయానికి వెళ్ళి స్వామి అమ్మవార్ల దర్శనం చేసుకున్నా చాలా మంచిది. లేని వారికి మన దగ్గరున్న ఏదైనా సరే సాయం చేసినా చాలా మంచిది. వస్త్రాలను సాయం చేసినా చాలా మంచిదండి. తెలుసుకున్నారు కదండి మాఘమాసంలో స్వామి అమ్మవార్ల పూజను ఏ విధంగా చేయాలి, మాఘమాసంలో చేయవలసిన పనులేంటి, చేయకూడని పనులేంటి, అసలు మాఘమాసం అంటే ఏంటి. నా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.